హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి Chicken Curry చేస్తున్నాను. మంచి టేస్టీగా చాలా బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. ఇందులోకి 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. చికెన్లోకి ఎప్పుడైనా కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కాగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాము. ఇందులోకి దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 యాలకులు, అనాస పువ్వు వేసుకున్నాము. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెష్గా మిక్సీ పట్టింది వేస్తున్నానండి. ఇది సిమ్లో పెట్టి పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 3/4 కేజీ చికెన్ తీసుకుంటున్నాను. నీట్గా కడిగేసుకొని ఇందులోకి వేసుకున్నాము. ఇదంతా బాగా కలిపేసుకున్నాము. బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. మళ్ళీ ఇలా ఉడికిన తర్వాత 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాము. 4 పచ్చిమిర్చి కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాము. ఉప్పు వేస్తున్నానండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకున్నాము. టమాటాలు బాగా ఉడికిపోవాలండి, మెత్తగా ఉడికిపోవాలి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇలా ఉడికిన తర్వాత 2.5 స్పూన్ల కారం వేస్తున్నాను. కారం తక్కువగా ఉంటుంది, అందుకని నేను 2.5 స్పూన్లు వేస్తున్నాను. కారం ఎక్కువగా ఉంటే 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. గరం మసాలా పొడి 1 స్పూన్ వేస్తున్నానండి. ఎన్టీఆర్ మసాలా పొడి ఉంటుంది కదా, గరం మసాలా పొడి, అది 1 స్పూన్ వేస్తున్నాను. చికెన్ మసాలా పొడి 1 స్పూన్ వేస్తున్నాను. ఇదంతా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఎంతో సింపుల్గా మంచి టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా ఉడికిపోయింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా మంచి టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగైతే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.